గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం, జయ శ్రీ రంగనాయక. నిన్నటి వరకు మనం కహ ఎవడు, కిం ఏమిటి, కా ఎవతే, కుత్ర ఎక్కడ, తత్ర అక్కడ, అత్ర, యత్ర, ఏకత్ర, సర్వత్ర, అన్యత్ర, బహుత్ర ఇవన్నీ నేర్చుకున్నాం. వాటితో పాటు కదా అని కూడా నేర్చుకున్నాం. అంటే ఎప్పుడు అని, ఎప్పుడు ఉన్నది, ఎప్పుడు జరిగింది, ఎప్పుడు తిన్నారు, ఇవన్నీ కూడా ఎప్పుడు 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 అని వస్తాయి. అది వాక్యాల్లో మనకు ఉపయోగిస్తాయి. పుట్టినరోజులో ఎప్పుడు, నీ పుట్టినరోజు ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వాటికి ఎప్పుడు వెళతారు, ఎప్పుడు వస్తారు, ఇవన్నీ కదా ఆగచ్చతి, కదా ఆగచ్చతి, కదా ఖాదతి, రాత్రౌ కదా ఖాదతి, ఇలాగనమాట. ఇప్పుడు కతి అని పదం ఉపయోగించుకుందాం. కతి అనేటువంటిది సంఖ్యను చెబుతుంది. ఎన్ని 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 మార్గాలు ఉన్నాయి వెళ్ళేందుకు. ఉపాయా కతి, మరి ధర్మ వీటిని ఏమంటాం, ధర్మ ఉపాయా కతి, చతుర్విధ ఉపాయములు, కామ సామదాన భేద చత్వారః ఉపాయాః అలాగనమాట. మనం చెప్పుకున్నాం కదా చత్వారః కతి అని. మనం ఇప్పటి నుంచి ఒకటి నుంచి ఏకం ద్వే దగ్గర నుంచి మనం కొన్ని చెప్పుకున్నాం కదా, అవి చెప్పుకోవాలి. కతి అంటే సంఖ్యలో వాటికి వాడుకుంటూ ఉండాలి. ఈ వాక్యాలు ఇలా అంగుళి అంటే అంగుళ్య స్త్రీలింగం కాబట్టి అంగుళ్య అయింది. పుత్ర పుంలింగం కాబట్టి పుత్రాహ అయింది. పుత్న పత్ని స్త్రీలింగం కాబట్టి పత్న్యః అయింది. కతి సముద్రాహ, ఎన్ని సముద్రములు ఉన్నాయి? సప్త సముద్రాహ. కతి పర్వతాహ, ఎన్ని పర్వతాలు ఉన్నాయి? సప్త పర్వతాహ. కుల సప్త కుల కుల పర్వతా కతి అని ప్రశ్న వేసుకోవచ్చు. కుల పర్వతములు ఎన్ని అని నాలుగు, సప్త ఏడు సప్త సంఖ్యాకాహ. కతి కతి వనాని సంతి, వనాని వనములు అంటే నపుంసకలింగం, అది వనం వనే వనాని కాబట్టి కతి వనాని సంతి. కతి పుస్తకాని సంతి, కతి గృహాని సంతి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అలాగనమాట. కతి నపుంసకలింగం వచ్చినప్పుడు కతి మారదు, ఈ పదం మారదు. సంఖ్య అక్కడ క్రియాపదం వాటిలో మారుతుంది. క్రియాపదం అంటే పదాల్లో మారుతుంది. బహువచనం నాకు చెప్పినప్పుడు వనం అంటే ఏకవచనము, వనాని, పుస్తకాని, ధనాని.
శిరాంసి, ఇలాగనమాట. మనం మనాంసి మనస్సులు, మన మనసి మనాంసి నపుంసకలింగం, శిరః శిరసి శిరాంసి అది కూడా నపుంసకలింగమే. శిరస్సు నపుంసకలింగమే, మనస్సు నపుంసకలింగమే. అది దీని కథ, మనస్సు నపుంసకలింగం అని. ఇవి మనం కతి ప్రయోగాలు, వాక్య ప్రయోగాలు మనం చేసుకుంటే, అలాగే కతి కతి బాలకాహ సంతి, ఇవన్నీ ఇవన్నీ వర్తమాన కాలంలోనే వాడుకుందాం. ముందు బహువచనం భూతకాలంలో వద్దు. రావణుడికి ఎన్ని తలలు ఉన్నాయి, రావణస్య కతి నేత్రాణి సంతి, రావణుడికి ఎన్ని ఎన్ని నేత్రములు ఉన్నాయి, అలాగనమాట. శ్రీకృష్ణస్య ఆయుధాని కతి, శ్రీకృష్ణు యొక్క ఆయుధములు ఎన్ని, ఇలాగ దాన్ని చెప్పుకోవచ్చు కతి సంఖ్యతో. అలాగే మన పురాణాలు విశేషాలు కూడా భూతకాలంగా అవన్నీ కాబట్టి వాటి వర్తమాన కాలంలో చెప్పుకోవచ్చు. ముందు వర్తమాన కాలంలో చెప్పుకుందామని నేను కతి కతి అని పెట్టుకుని ప్రశ్న వేసుకోవటం, సమాధానం చెప్పటం. కతి పుత్రాహ, కతి పుత్ర్యః, కతి కతి గృహాన్ని సంతి, ఇలాగనమాట. కతి నగరాన్ని సంతి, భారతదేశే కతి నగరాన్ని సంతి అనొచ్చు. సప్తపురాణి ప్రఖ్యాత పురాణి కతి సంతి, ప్రఖ్యాత నగరాన్ని కతి సంతి చెప్పుకుంటాం. అయోధ్య, మథురామాయ, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి చేవ సప్తైతే మోక్షదాయక మోక్షదాయక పురాహ పురాణి కతి సంతి అన్నాం చెప్పుకుంటాం. ఎన్ని నద్యః కతి సంతి, ఎన్ని నదులు ఉన్నాయి ప్రధాన నదులు. అలాగా పుంలింగ స్త్రీలింగ నపుంసలింగాల్లో కతి కతి అనే పదాన్ని కతివాదనే అలా చెప్పుకోవచ్చు. మళ్ళీను ఎన్ని గంటలకు, ప్రాతః పంచవాదనే ఉత్తిష్టతి, కతివాదనే భోజనం కరోతి. ఇప్పుడు మనము దినచర్య మనం చెప్పుకోవచ్చు. దీంట్లోనే దినచర్య మనం రాయొచ్చు. కతివాదనే ఉత్తిష్టతి అంటే ప్రాతః అనాలి, తెల్లవారుజామున ఎన్ని గంటలకు నిద్ర లేస్తారు. పంచవాదనే ఉత్తిష్టామి, త్వం కతివాదనే ఉత్తిష్టసి, అహం కతివాదనే ఉత్తిష్టామి, బాలః కతివాదనే ఉత్తిష్టతి, బాలః పంచవాదనే ఉత్తిష్టతి, అలాగనమాట. ఇలాగా కతివాదనే పంచవాదనే ఉత్తిష్టామి, కతివాదనే స్నానం కరోతి, పంచవాదనే షడ్వాదనే స్నానం కరోమి. అలా దినచర్య రాయొచ్చు. మీరు చక్కగా కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇది అందరూ మీరు రాసి చూపించవచ్చు నాకు. మీరు చాలా ఒకసారి చూస్తే సరిపోతుంది, తేలిగ్గా చూస్తుంది. దినచర్య రాయండి. దీంట్లో పట్టుకుని మీరు నాకు ఇదే పాఠము దినచర్య రాయండి. మమ దినచర్య అని హెడ్డింగ్ పెట్టండి. దినచర్య అనేటువంటి చర్య అనే శబ్దం స్త్రీలింగం కాబట్టి మమ దినచర్య, మమ నా యొక్క దినచర్య, దినచర్య అంటే ఎవరికి వాళ్ళు. అహం ప్రాతః పంచవాదనే ఉత్తిష్టామి అర్థం కూడా రాయాలి.
సార్ధ పంచవాదనే స అర్ధ. ఓ పని చేయండి, ఇంకేం వద్దు, అర్థాలు వద్దు, పావులు వద్దు, కానీ ముందు కేవలంగా షడ్వాదనే స్నానం కరోమి, సప్తవాదనే భోజనం కరో ఉప ఉపహారం కరోమి, అలాగా పూజాం కరోమి, అష్టవాదనే మధ్యాహ్నే సాయం రాత్రౌ, ఇలాగా చక్కగా రాయండి. పదాలన్నీ చక్కగా రాసి దినచర్య చక్కగా రాయండి. చూద్దాం ఒకసారి. చాలా తేలిక, ఎంత వచ్చిన తర్వాత రాయటం చాలా తేలిక. అందరూ రాయండి.
జై శ్రీరామ్.
ఎన్నో కనీసం ఐదు వాక్యాలను రాయొచ్చు కదా దినచర్యతో. పొద్దున్నే నిద్ర లేస్తాను, అన్నం తింటాను, పడుకుంటాను అని రాయొచ్చు చక్కగా. అది కూడా దినచర్య కదా. లేవటం, తినటం, పడుకోవటం, ఇది కూడా ఉంది కాబట్టి. తిరగటం, లేకపోతే టీటీపీ అంటారు చిన్నప్పుడు అనేవాళ్ళం, టీటీపీ అనేవాళ్ళం. అంటే తినటం, తిరగటం, పడుకోవటం, టీటీపీ అని. అది కూడా అది రాసినా సరే కనీసం మూడు వాక్యాలు, నాలుగు వాక్యాలు, ఐదు వాక్యాలు, ఎన్నో కొన్ని. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం సమయం కూడా చెప్పుకుందాం. పావు అర్ధ చెప్పుకుందాం. దాని సమయం కొంచెం అది కూడా చెప్తాను. సార్ధ, స అర్ధ, అర్ధ అంటే సగము, స అంటే కలిసిన, సగము కలిసినటువంటి ఐదు అంటే ఐదున్నర. సపాద, పాదం అంటే ఒకటి బై నాలుగు వంతు పావు. సపాద పావు తక్కువ, పావు కలిసిన అంటే పావు ఎక్కువ అంటే ఆరు పావు. కనుక మనం ఇప్పుడు సమయాన్ని కూడా కరెక్ట్గా రాసుకోవచ్చు. పావు, సపాద అంటే పాదం ఉన్నటువంటి అంటే పావు ఎక్కువ అన్నమాట. పావు ఎక్కువ అనకుండా కాబట్టి ఐదు పావు ఆరు పావు అంటాం కదా, అలా చెప్పచ్చు. సార్ధ, స అర్ధ, అర్ధతో కూడినటువంటిది అంటే ఆరున్నర, ఐదున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర చెప్పుకోవచ్చు. పాద ఊన పావు తక్కువ, ఊన అంటే తక్కువ, పావు తక్కువ, పావు తక్కువ పది, పావు తక్కువ పదకొండు, పావు తక్కువ పన్నెండు అని చెప్పుకోవచ్చు. కాబట్టి పాదోన, పాద సపాద, సార్థ, పాద ఊన అంటే సరిపోతుంది. ఊన అంటే తక్కువ. ఇంకా మీరు కొంచెం తెలివిగా బుర్రగా ప్రవేశించి పాదం శిష్యస్వమేధయా అన్నా కాబట్టి మీ సొంతంగా పెట్టి పంచ ఊన అంటే ఐదు తక్కువ, పంచ ఊన ఇరవై, ఏంది పది, ఐదు నిమిషాలు తక్కువ పది అలాగనమాట. పంచ అధిక, దశ అధిక, పాద అధిక, సపాద, వింశతి అంటే ఇరవై కాబట్టి వింశతి అధిక, పంచవింశతి అధిక. మరి ఇరవై ఐదు అయిపోయింది, సార్ధ ముప్పై సరిపోతుంది. పంచత్రింశత్ అధిక ముప్పై ఐదు ఎక్కువ అంటే పన్నెండు ముప్పై ఐదు అలా చెప్పడానికి పంచ పంచత్రింశత్ అధిక ద్వాదశ వాదనం అని చెప్పొచ్చు. చత్వారింశత్ అంటే నలభై, నలభై ఎక్కువ, చత్వారింశత్ అధిక అనొచ్చు. అప్పుడు ఏంటి అధికంగా ఊన అని పెట్టుకోండి. అప్పుడు పంచ ఊన ఐదు నిమిషాలు తక్కువ పది, పంచ ఊన దశవాదనం, దశ ఊన దశ, పాద ఊన దశ, వింశతి ఊన ఇరవై తక్కువ, పంచవింశతి ఊన, అలాగనమాట. అలాగ ఇటు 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 పెట్టినప్పుడేమో ఊనా పెట్టుకుంటాం, ఇటు అయితే అధికా పెట్టుకుంటాం. కాబట్టి అది కూడా మీరు వాడుకోవచ్చు. ఇంకా కరెక్ట్గా టైం చెప్పాలి అంటే పది ఇరవై ఐదుకి నిద్ర లేచాను అంటానికి పంచవింశతి అధిక దశవాదనే ఉత్తిష్టామి.
మీరు తలుపు తీసిందేంటి? తలుపు తీసిందేంటి?
రాత్రి నుంచి వెళ్ళేదేమో,
రాత్రి అది వెళ్ళిన తర్వాత వేసాం కదా.
రాత్రి నీకు తీసించడం కొంచెం. ఇక్కడ బట్టలు ఉన్నాయి, ఉన్నాయి పోయినాయా?
అన్నీ ఉన్నాయి, ఎక్కడికి ఏం వెళ్ళలేదు కానీ
బట్టలు ఉన్నాయా పోయినాయి చెప్పు.
అన్నీ ఉన్నాయి, ఎక్కడికి పోలా.
ఇక్కడ దిమ్మ చేసిన బట్టలు
తీసి లోపల వేసాను.
ఏవో వస్తువులు ఏం పోలేదు కదా.
అక్కడ ఏమున్నాయి వస్తువులు పోవడానికి? ఒక బకెట్లే ఉన్నాయి, బకెట్లే ఉన్నాయి.
మధ్యలో మాట్లాడతాం, పాఠం చెప్తే మధ్యలో మాట్లాడేస్తే ఎలా అని చెప్పు. కనుక మనం ఇటు ఊన అంటే తక్కువ, అధిక అంటే ఎక్కువ, అలా కూడా చెప్పుకుని దినచర్య రాయండి. అంటే నిద్ర లేస్తాను, దంతధావనం కరోమి, దంతధావనం చేస్తాను, కాలకృత్య నిర్వర్తనం కరోమి, కాలకృత్య స్వీకరోమి, అంతే కాల్యం కరోమి, కాల్యం చేస్తానని చెప్పుకో తప్పలేదు. అవి కూడా వదిలేయండి పోనీ. స్నానం కరోమి, పూజాం కరోమి, భోజనం కరోమి, ఉపాహారం కరోమి, ఖాదామి, పుస్తకం పఠామి, ధ్యానం కరోమి, యోగాసనం కరోమి, పాఠశాలాం గచ్చామి, లేకపోతే గృహాలయం దేవాలయం గచ్చామి, కార్యాలయం గచ్చామి, ఇలాగా వెళ్ళాను అని వెళుతున్నాను వర్తమాన కాలంలో అన్ని వర్తమాన కాలం ప్రయోగం చేయండి. గచ్చామి, పాఠం పఠామి, పాఠం శృణోమి, పాఠం వదామి, కార్యం కరోమి, కార్యం లిఖామి, ఏదైనా సరే అలాగా టంకణం కరోమి, ఇలాగ చెప్పుకొని అది మధ్యాహ్నే భోజనం స్వీకరోమి, ఇది భోజనం కాదా అన్నం ఖాదామి, ఫలహారం ఖాదామి, సాయం గృహం ఆగచ్చామి, రాత్రౌ నిద్రాం కరోమి, వ్యాయామం కరోమి, ఇలాగా దినచర్యలాగా అందరూ రాయండి. రాసి నాకు పెట్టండి. ఎన్నో కొన్ని రెండు ప్లే రెండు ఐదు కనీసం ఒక ఐదు లైన్లైనా రాయగలం కదా. దినచర్య రాస్తుంటే వాక్యం వస్తుంటుంది. స్వస్తి. ఇప్పుడు ఒక శ్లోకం కూడా చెప్పుకుందాం దీని తర్వాత. క్షణశః కణశః చైవ విద్యాం అర్థం చ సాధయేత్. క్షణత్యాగే కుతో విద్యా కణత్యాగే కుతో ధనం. క్షణశః కణశః చైవ క్షణశః కణశశ్చైవ అనొచ్చు. విద్యాం అర్థం చ సాధయేత్. క్షణత్యాగే కుతో విద్యా కణత్యాగే కుతోధన కుతోధనం. కుతః కుతః అంటే ఎక్కడిది, అది ఇంకా చెప్పలా మనం. కుతః అనే పద ప్రయోగం చెప్పుకుంటాం దీని తర్వాత. కుతః ఎక్కడిది, ఎక్కడి నుంచి వస్తుంది. క్షణశః కణశః చ ఏవా అంటే క్షణము అంటే ఒక క్షణము, కణము అంటే నయా పైసా, క్షణం అంటే ఒక నిమిషము అనుకుందాం. అంటే విద్యను అర్థమును సాధించాలి. క్షణంగా దాన్ని వదిలేస్తే సమయం మళ్ళీ తిరిగి రాదు.
అంటే క్షణం కదా వదిలేస్తే చదువు మనకు అవకాశం ఉండదు. ఇంక మళ్ళీ అయిపోయిన దాన్ని ఆ సమయం తీసుకురాగలమా? విద్య రాదు. కుతః అంటే ఎక్కడి నుంచి వస్తుంది? కణత్యాగే నయా పైస కదా పైస కదా వదిలేస్తుంటే పైసా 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 వదిలేస్తే ధనం ఎక్కడ వస్తుంది నీకు? కుతః అంటే ఎక్కడదా? ధనం ఎక్కడా? విద్య ఎక్కడా? కణమే కదా, ఒక నిమిషం కదా అని టైం వదిలేస్తే సమయం పోయిన సమయం రాదు. కాబట్టి విద్యని ఎక్కడ సంపాదించుకోగలవు? మరి కణం కదా అని వదిలేస్తే డబ్బు ఎక్కడ సంపాదించుకోగలవు? డబ్బు సంపాదించుకోవాలంటే పైసా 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 కూడబెట్టాలి. విద్య చదువు విద్య సంపాదించుకోవాలంటే క్షణం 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 దానికోసం ప్రయత్నం చేయాలి అని ఈ శ్లోకం ఇది.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.